ఏమిటి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కదా? అబ్బే, ఆయన ఉన్నప్పటి కథ, ఆయనకు కాస్త లింక్ ఉన్న కథ. ఆయన బయోపిక్ కాదు. ఓ జమీందార్ బిడ్డ, ఆమె హత్య. అది ఛేదించడానికి డెవిల్ అనబడే ఏజెంటును నియమిస్తుంది బ్రిటిష్ ప్రభుత్వం. సదరు హతురాలి బంధువు తగులుతుంది. తర్వాత మరో ఆపరేషన్కి పయనం. అక్కడక్కడ కొన్ని ట్విస్టులు. గుడ్, అయితే మనల్ని ఆ పాతకాలంలోకి తీసుకెళ్తారన్నమాట. అంత సీన్ లేదు. అసలు ఫస్ట్ హాఫ్ మొత్తం ఫ్లాట్ ప్రెజెంటేషన్, పాటలు మహాబోర్, కథనం మరీ బోర్. అదేమిటి, సంగీత దర్శకుడు harshavardhan rameshwar తోపు తురుమంటారు కదా. అర్జున్ రెడ్డి, యానిమల్, కబీర్ సింగ్ ఎక్స్ట్రా తనవే కదా. ఆ గొప్పలే మిగిలాయి. పాటలు మనకు పట్టవు, బీజిఎం కూడా సోసో. బహుశా ఎవరో అసిస్టెంట్లకు అప్పగించి ఉంటాడు. ఇంతకీ దర్శకుడు పాసా ఫెయిలా? ఇది నా సినిమాయే అని నవీన్ మేడారం అనే దర్శకుడు కొద్ది రోజులుగా గొడవ చేస్తున్నాడు. తన క్రియేటివిటీని కాజేశారంటాడు. పేరేమో abhishek nama అని పడుతుంది. అయితే ఫస్ట్ హాఫ్ వెళ్ళడం లేట్ అయినా పర్లేదన్నమాట. సెకండ్ హాఫ్ బాగుందా? బాగా అంటే ఎవరి పాత్ర ఇంపాక్ట్ కనిపించదు. మరి క్లైమాక్స్ అయితే అచ్చమైన తెలుగు సినిమా. మన స్టార్ హీరోలు అనగానే ఊచకోతలు, నరుకుడు, సామ్రాటులే కదా. ఇది అంతే, క్లైమాక్స్ చూడకపోయినా పర్లేదు. ఫస్ట్ హాఫ్ బాగోలేక లాస్ట్లో బాగోలేక మరి సినిమాకెందుకు వెళ్ళడం? వెళ్ళమని ఎవరన్నారు? kalyan ram నటన సగటు తెలుగు స్టార్ హీరో బాపతు. తప్పు పట్టేది లేదు, మెచ్చి మేకతోలు కప్పేది లేదు. సంయుక్త అని ఓ హీరోయిన్ పాత్రకు ప్రాధాన్యం ఉంది. పాపం అంత బలమైన ముద్ర వేయలేకపోయింది. క్యారెక్టరైజేషన్, ప్రెజెంటేషన్ లోపం. మాలవిక అని మరొక ఆమె కూడా ఉంది. ఉందంటే ఉంది. పోనీ యాక్షన్ సీన్లు బాగున్నాయా? చూడొచ్చా? కథ కూడా డిఫరెంట్ అంటున్నావు కదా. అక్కడక్కడ యాక్షన్ పర్లేదు, కథ కూడా కాస్త డిఫరెంటే. కానీ దర్శకుడే చెడగొట్టినట్టు అనిపించింది. ఇద్దరు కలిసి వేలు పెట్టి మొత్తం సినిమా ఎంగిలి మంగళం చేసినట్టుంది. ఇంతకేమంటావు? అనడానికి ఏమీ లేదు, పెద్దగా చెప్పడానికి ఏమీ లేదు. ఏదో ఓ తెలుగు సినిమా అంతే. పోనీ లవ్ ట్రాక్లు, కామెడీ, థ్రిల్లింగ్ ట్విస్టులు గట్రా బాగున్నాయా? అబ్బే, కళ్యాణ్ రాముడు ఈ లవ్ ట్రాకుల్లో వీక్ కదా. దర్శకుడు కూడా పెద్దగా తనను ఇబ్బంది పెట్టలేదు. బ్రిటిష్ సైన్యాన్ని ఒంటి చేత్తో నరుకుడు ఏమిటో, ఆ ముగింపు ఏంటో ఆ దర్శకుడికే తెలియాలి. ఆ దర్శకుడే నిర్మాత కూడా. మొదట తీసుకున్న దర్శకుడితో ఏవో టర్మ్స్ దెబ్బతిన్నట్టున్నాయి. ఓ సోస్, ఈ మాత్రం సినిమా నేను తీయలేనా అనుకుని నిర్మాతే మెగాఫోన్ పట్టుకుని రీలు చుట్టేసినట్టున్నాడు. సర్లే, అర్థమైంది. అన్నట్టు సలార్ యానిమల్ సంగతులేంటి?